ఓన్లీ మేళా కోసం.
చేనేతకు సంబంధించింది ఏదైతే ఉందో ఓన్లీ హ్యాండ్లూమ్, దాన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడానికి మనం ఇట్లా మేళాలు పెడతాం అనమాట.
ఓకే
మన దేశ నలుమూలల నుంచి ఏదైతే ఉందో కాటన్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా మనకి దీంట్లో అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే ఓకే.
మీరు బయట ఎక్కడ షాపింగ్ మాల్స్లో కంటే కూడా మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి. బెంగాల్ కానీ బనారస్ కానీ ఏదైనా కానీ ఒరిజినల్ వీవర్స్ దగ్గర నుంచే
మళ్ళీ ఒరిజినల్ క్వాంటిటీ, ఒరిజినల్ క్వాలిటీ దొరుకుతుంది. సీకో పట్టు. ఓకే, ఎంత మీటర్ అన్నారు?
ఎయిట్ హండ్రెడ్ పర్ మీటర్.
వామ్మో, ఎయిట్ హండ్రెడ్ పర్ మీటరా?
ఇది మర్సరైజ్డ్ శారీ,
ఏం శారీ?
mercerised cotton,
మస్టర్స్ కాటనా?
ఎయిటీన్ హండ్రెడ్ అది. ఇది వన్ మీ తరపు నుంచి ఎవరన్నా వస్తే డిస్కౌంట్ ఉంటుంది
విత్ బ్లౌజా? నా తరఫున ఎవరు వస్తే డిస్కౌంట్ చేస్తారా? ఇది నా తరఫున ఎవరైనా వస్తే చెప్పుకుంటారండి, నేను మా అత్తమ్మతో కాసేపు ఛానల్ తరఫున వచ్చిన డిస్కౌంట్ ఇస్తారు.
తప్పకుండా.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, నేను త్రీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటున్నానండి, రాజరాజేశ్వర కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ మేళా జరుగుతుందండి. అంటే మనము చ మిషన్ పైన నేసినవి కాకుండా చేతి పైన నేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్ లాగా పెడతారనమాట. ఇది వచ్చేసి మా కరీంనగర్లో రాజరాజేశ్వర కళ్యాణ మండపం అనమాట. ఇది వచ్చేసి మా కోర్ట్ చౌరస్తాలో ఉంటుందన్నమాట. చాలా పురాతనమైన, నాకు తెలిసినప్పటి నుంచి నేను పెళ్ళిళ్ళు తక్కువ చూసినా ఇలాంటి ఎగ్జిబిషన్స్ చాలా ఉంటాయన్నమాట. సో ఇవాళ నేను దాదాపు మళ్ళీ అనుకోకుండానే వెళ్ళాను అనమాట. అందుకని నేను కనిపించలేదండి, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయాను. సో సరే చూద్దాం ఒకసారి ఎలా ఉంటుంది షాపింగ్ అని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇది ఎంట్రన్స్లో ఫస్ట్ బయట మనకి ఇలా ఉంటుందండి. ఇలా ఇది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అంటారు కదా, బిర్యానీ మసాలా అవన్నీ. నిజంగా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి, అబ్బబ్బబ్బా చాలా వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఒక ప్యాక్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనేది పెట్టాడు. బట్ పాపడాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు, సోంపు, వక్క పొడి, అసలు ఇది లేదు అన్నది లేదండి అక్కడ. కాజు, బాదాం, పిస్తా, కిష్మిషు, డ్రై ఫ్రూట్స్, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే నిజంగా. మళ్ళా జీలకర్ర, ఆవాలు, గసగసాలు, పువ్వు, చెక్క తో అసలు ఏ టు జెడ్ ఉన్నాయన్నమాట అండి. సో ఇది ఎంట్రన్స్లో మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే లైఫ్ లెఫ్ట్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. సో ఖర్జూర పళ్ళు, తర్వాత ఇటు రైట్ సైడ్కి వచ్చేసరికి ప్లాస్టిక్ ఐటమ్ ఉంటుంది కదా, మనము దాన్ని ఏమంటాము, ఏ టు జెడ్ బజార్లో లాగా ఏ టు జెడ్ అన్ని వెరైటీస్ అన్నీ ఉంటాయన్నమాట. మనకు ఏతోని మొదలై జెడ్డుతోని ముగిసే అక్షరం వరకు ఏమేమి ఉంటాయో అన్నీ, చాయ్ జాలి, తోమేది, కత్తెర, కత్తి, పౌడరు, కత్తెరలు, శారీ పిన్స్, శారీ క్లిప్స్, అద్దంలు, చెంచాలు, బ్లేడ్లు, అసలు ఇది లేదు అన్నది లేదండి. అబ్బా బాబోయ్, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి నిజంగా. ఇక బోళ్ళ పీచులు. సో మనకు నిజంగా అక్కడికి వెళ్తే ఇది లేదు నాకు అది లేదు అనిపిస్తుంది అండి. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో నాకు ఏంటంటే ఇక్కడ కాస్ట్ ఎక్కువ పడుతుందేమో అని అనిపిస్తుంది అండి. ఇదిగోండి డైనింగ్ టేబుల్ స్టాండ్స్ అంటాం కదా, ఇవి చూసింటారు, బ్లాక్ కలర్లో బాగున్నాయి అవి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అందుకే పట్టుకొని చూసాను అనమాట. మామూలుగా మనకి స్టీల్లో చూస్తాం కదా, ఇదేంటంటే బ్లాక్ కలర్లో చాలా బాగుంది అది. ప్లస్ మళ్ళీ మసాజరు, హెడ్ మసాజరు అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ల్యాంతర్లు, మరి అవి ఏం పనిచేస్తాయో తెలియదు, లేదా షో పుట్టప నాకు ఐడియా లేదు, కానీ ల్యాంతర్లు కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇది మా ఇంట్లో ఉంది ఈ మసాజరు. ప్లస్ ఇది కూడా అనమాట, అదేంటి ఈ పింక్ది ఇప్పుడు చూస్తాను కదా, అది పైన నొక్కితే మనకు మసాజ్ అవుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, వైబ్రేషన్ వస్తుంది మనకి. ఎక్కడన్నా హెడ్ హెడ్ ఏక్ ఉన్నా లేకపోతే నడుము నొప్పి లేసినా ఆ ప్లేస్లో కాసేపు ఇట్లా అంటే రిలాక్సేషన్ అవుతుందండి దాంతో. మా ఆయన ఆన్లైన్లో తెప్పించాడు, బట్ అక్కడ కాస్ట్ ఎంత ఉందని అడగలేదనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇది పరాటా మనం కాల్చేదనమాట. మామూలుగా స్టవ్ మీద వేసి కాలుస్తాం కదా, దానికోసమని. ఇది గుంటూరు వారి పచ్చళ్ళు అనమాట. గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు పచ్చళ్ళు పెట్టుకున్నారు అక్కడ. నిజంగా అన్ని పచ్చళ్ళు ఉన్నాయండి. ఇది కొంచెం చూసారా, ఈ పచ్చడి లేదు అన్నది లేదు, మొత్తం పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. దాని పక్కకే ఇదేంటంటే మన చెప్పాను కదా అదంటే డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్స్, ప్లస్ మిక్స్చరు, దాలు, అప్పాలు. ఇక్కడ మెయిన్ పూతరేకులు అండి. అసలు నాకు చాలా ఇష్టం పూతరేకులు. ఎప్పుడైనా మా చిన్నోడు నేను మటుకు చిన్నప్పుడు అంటే దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇట్లాంటి వాటికి వెళ్ళలేదు. మా నేను మా చిన్నోడు రెగ్యులర్గా వెళ్తుంటాం. ఇది పూతరేకులు మాకు చాలా ఇష్టం అండి పూతరేకులు. ఇది ఒకటి బెల్లంది పూతరేకు ఉంది, ఒకటేమో షుగర్ది పూతరేకులు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మామిడి తాండ్ర లాంటివి, అసలు మైసూర్ పాకు, మామిడి తాండ్ర, ఇదిగోండి మిక్స్చర్లో బోలెడు వెరైటీస్. అక్కడ కూడా నిజంగా స్నాక్స్ అసలు ఎన్ని వెరైటీల స్నాక్స్ ఉన్నాయంటే నిజంగా అన్ని వెరైటీల స్నాక్స్ ఉన్నాయండి. చెగోడీలు, కారపూసలు, ఇంకా వాటి పేర్లు కూడా తెలియదు నాకు కొన్ని. ఇదిగోండి లోపల ఎంట్రన్స్ అనమాట. లోపల ఎంట్రన్స్లో మనకు వెంకటేశ్వర స్వామిని ఉంచారనమాట. సో స్వామివారి దర్శనం చేసుకొని లోపలికి వెళ్దాము.
ఓకే,
हाफ हैंड्स का किधर है? ये हाफ हैंड्स है मैडम, इनके अलग अलग रेट है। थ्री ये थ्री हंड्रेड का है, ये फाइव फिफ्टी का है, ये टू फिफ्टी पड़ता है, फाइव हंड्रेड पड़ता है मैडम।
कितना कितने का क्वालिटी कैसा रहता शर्ट का?
क्वालिटी अच्छा रहता, अफंडा भी यूज़ कर सकते हैं, पूरा वॉशेबल रहता वो, कॉटन का रहता, प्योर कॉटन रहता है मैडम।
ओके, प्योर कॉटन रहता।
हाँ,
प्योर कॉटन में इतना कम रेट क्यों आता?
ये कम रेट क्या मैडम, वो रीजनेबल रेट रहता है ना, पूरा स्टिचिंग प्राइस इधर होलसेल प्राइस।
मैं भैया प्योर कॉटन बोले तो ती, तीन सौ चार सौ में नया नया आता ना, इसलिए।
ये क्या मैडम, पहले हाथ से बना करता ना, अब ये मशीन से बनता है।
हम्म ओके, हाँ वैसा बोलिए।
वो हाथ से जो बना रहा वो नहीं आएगा,
अभी मशीन से बन रहा बोल के कम दाम में आ रहा आपको।
जो मशीन, हाँ जो मशीन से बनना करता वो नहीं मिलेगा बनता, वो तो पाँच, हाँ ये हाथ से मशीन से बना हुआ रहता है।
ओके ओके, जो आप हाथ से बनाए सो है। ओके ओके,
और कलर डिजाइन होने सब मिल जाएंगे।
पूरा कलेक्शन कितने दाम से कितने दाम तक है आपका?
Collection टू फिफ्टी से स्टार्टिंग है मैडम, हाँ थाउजेंड तक रहता है।
starting rate का क्या है? टू फिफ्टी से पूरा शर्ट्स और ये कुर्ता पैजामा जैसा भी है ना आपके पास?
सेवन फिफ्टी का ये इलेवन फिफ्टी का रहता है मैडम।
इलेवन फिफ्टी का। ओके, नीचे का भी रहता, पैंट भी रहता।
हाँ पैंट भी रहता है, पैंट रहता
ओके ओके। अभी स्टार्ट हो के कितना दिन हुआ ये?
है। स्टार्ट हुए हो गए twenty days,
Two three days हुआ, twenty days हुआ।
twenty days
अभी कितने दिन रहेगा ये?
अभी रहता है ये। एटीन को लास्ट टाइम, इसका टाइम बढ़ता भी हो
फरवरी एटीन को लास्ट है, अभी बढ़ने का चांस भी है।
चांस।
आपको स्टॉल बने में कुछ दाम लेते हैं क्या इधर?
इसका रेंट देना पड़ता है बस इसका ये पंद्रह सौ, फिफ्टी थाउजेंड, पंद्रह सौ पंद्रह सौ डेली,
कितना रेंट देते हैं आप? पंद्रह सौ। हाँ हाँ, डेली पंद्रह सौ या पर डे? डेली डेली पंद्रह सौ देते?
पंद्रह सौ डेली। हाँ वो उस शॉप का टू थाउजेंड,
हाँ, आपका पंद्रह सौ।
इसका पंद्रह सौ।
ओके, आप किधर से हो?
उत्तर प्रदेश।
यूपी से हो। सो इधर जहाँ एग्जीबिशन होता है वहाँ जाते आप?
हाँ
ओके ओके। अभी आके कोई तो भी बार्गेन कर सकते।
बाकी कर सकते हैं थोड़ी बहुत, ऐसे नहीं कि बिल्कुल फिक्स है।
अभी मैं ही करूँगी। ये शर्ट कितना में आप कि, कितना में दोगे आप?
सौ पचास रुपये का हो। ये क्या मैडम अभी भाई की शॉप है ये, वो इधर होते ना, मैं इधर बताता था पूरा,
ओके।
तो शॉप वो मेरी है,
हाँ, आपका कितने शॉप्स है इधर
मेरा तो एक ही है वो।
अभी ये और लेडीज़ का?
ये ये भाई का है ये,
हाँ, ये भाई का है, ये आपका है। ओके, आपका लेडीज़ का है।
तो आप बोले इसलिए आ गया।
ओके
मैं तो लेडीज का हूँ, फर्स्ट ऑफ ऑल ना आपसे
ओके ओके ओके। अभी स्टॉल का लंच टाइम है ना, सब लोग लंच पे गए।
लंच पर गए ना शाम को आए
हाँ, या आप ही अकेले मिले इधर। सो कितना सेल्स होता भैया आपको इधर?
तो सेल हो जाता है, पब्लिक अच्छा आती तो दो चार भी आते लोग तो।
तो आपको क्या कुछ प्रॉफिट मिलता क्या अभी इतना दिन रहे तो इधर?
हाँ
प्रॉफिट मिलेगा? अभी डेली पंद्रह सौ लगा लगा के भी रहते ना, इसीलिए
ये क्या मैडम, बिजनेस में कभी ऊपर कभी नीचे होता रहता है,
नीचे होता है, मगर बहुत नीचे हो गए तो नुकसान होता ना, इसीलिए।
बहुत उसमें लॉस में आ जाता है। हाँ वो तो लॉस में हो जाता है,
ओके, कुछ तो प्रॉफिट मिलता आपको।
नुकसान भी रहता है फ़ायदा भी रहता है। हाँ
हर साल होते ना इधर?
इधर तो हर साल आते,
आप हर साल आते?
सिक्स मंथ रहते।
सिक्स मंथ्स में आते?
हाँ
हाँ, ओके ओके। चलो आपके షాప్ में मिलते. ఇది ఈ భయ్యాదే లేడీస్ గార్మెంట్స్ అనమాట. అది వాళ్ళ బ్రదర్దంట, ఇది ఈ అబ్బాయిదంట. సో ఇక్కడ లేడీస్ చాలా బాగున్నాయి టాప్స్. ఇది ఇప్పుడు ట్రెండ్లో ఉందన్నమాట, ఇట్లా కోట్తోని. इसका कॉस्ट अभी भैया बताए।
ये six fifty madam, coat model है, ये कोट रहता ऊपर से।
सिक्स फिफ्टी वही।
हाँ इसके अलग रेट है, ये फराक है, ये लॉन्ग फराक,
ओके, कितने में ये?
ये चार सौ पचास मैडम, फोर फिफ्टी। पॉकेट भी रहता है साइड,
वो कितना कितने साइजेस मिलेंगे आपको?
अवेलेबल साइज है, डबल एक्सएल थ्री एक्सएल सब, थ्री एक्सएल थ्री एक्सएल तक, एम से स्टार्टिंग है, एम से स्टार्टिंग है, थ्री एक्सएल तक पूरा साइज में मिलता
डबल एक्सएल से अभी मीडियम लार्ज वैसा? हाँ, एम से स्टार्टिंग है। पूरा साइज में मिलता?
ఓకే
एक पैटर्न देखो ये रहता है स्ट्रीट कट में है ये, तो यहाँ पर हल्का सा डिजाइन आता है, इसके साथ ये पैंट रहता
ओके. हाँ, पैंट भी आता है इसको।
है। हाँ सेट है पूरा, टॉप और
हाँ नहीं, ये ये नीचे गाउन वाला सिंगल टॉप ही।
ये इसको ये सिंगल टॉप, सिंगल टॉप है, टॉप और पैंट
ओके, टॉप और बॉटम ये कितने में?
रहता है ना सिक्स फिफ्टी मैडम।
टॉप और बॉटम में सिक्स फिफ्टी में। ओके
और ये सिंगल टॉप रहता है, ये स्ट्रीट कट
ओके,
सिंगल टॉप।
इसको यूनेक बोलते हैं ना?
हाँ
ओके, ये कितने में?
ये three fifty madam top.
Three fifty में ये टॉप। ओके,
तो चुन्नी वगैरह ना सब मिल जाता है, डिफरेंट डिफरेंट डिजाइन।
चुन्नीस में वो पूरा चुन्नीस है ना?
ये चुन्नी सब पूरा
एक चुन्नी कितने में मिलेगा?
ये मैडम टू हंड्रेड रहता है। ये फैंसी चुन्नी रहती है,
मैं एक बात बताऊं, पूरा ज़्यादा बता रहे भैया।
पूरा ज़्यादा नहीं बता रहा मैडम मैं, ये मामूली चुन्नी नहीं है। हंड्रेड रुपीज़ में क्या आता है आपको ही मालूम होगा, वो मामूल आती है ऐसी ना रहती ना वो।
वही वही हाँ।
अब ये क्या थोड़ा फैंसी में है, ऐसे हाथ लगा के देखो, ऐसे पत्तल देखो, पूरा फैंसी रहता है। इसको ऐसे डिजाइन में आया है बॉर्डर, फुल पत्तल टू हंड्रेड बोल रहा है मैडम सर।
अभी ये कितने बोल रहे हैं आप? टू हंड्रेड बोल रहे हैं आप इसमें।
इसमें कलर्स हैं, कलर्स भी मिल जाते हैं।
अभी इधर मुझे तो एक ही कलर दिख रहा।
कलर्स तो बते सारे मेरे इधर भी हैं,
हाँ उधर भी है। ఓకే ఓకే ఓకే, ఇక ఇలా కలర్స్ కూడా ఉన్నాయండి. టూ హండ్రెడ్ తక్కువ రేటే అండి. చాలా బాగుంది చున్నీ,
हमारी फैंसी है मैडम, मामूली नहीं है जो आपको रेट ज़्यादा लग रहे हैं ना।
చాలా బాగుంది. టూ హండ్రెడ్ ప్రైస్ ప్రైస్లో ఈ చున్నీ సూపర్ ఉంది.
क्या है इसको से भी टॉप पे डाल सकते हैं, ऐसा नहीं कि बिल्कुल मैचिंग मिला के पहनना, फैंसी है।
या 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 सबको यूज़ कर सकते हैं।
थ्री बाई फोर है इसमें, अच्छा रहता है, पट्टा फैंसी रहता है।
अभी जो कस्टमर्स आपके आप आपको आके पूछेंगे तो डिस्काउंट मिलेगा इधर?
हाँ थोड़ा बहुत मिल जाता है।
थोड़ा बहुत मिलेगा। ओके, ऑल the best भैया।
సో అక్కడ మెరూన్ కలర్ టాప్ తీసుకున్నాను అనమాట. ఆ టాప్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. సో నేను త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాను. ఈ చేనేత వస్త్రాలు అనేసరికి మనకు చెద్దర్లు, కర్టెన్ కర్టెన్స్, లుంగీలు, టవెల్స్, చీరలు ఇవన్నీ వస్తాయి కదండి. ఇదిగోండి చెద్దర్లు కూడా చాలా బాగున్నాయండి. సో అవి ఉతికితే కూడా ఇంత మంచి సాఫ్ట్నెస్ వస్తాయంట. ఇదిగోండి టాప్స్, కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. నాకు చీరల్లో అయితే ఈసారి చాలా బాగా నచ్చినాయి చీరలు. ఎప్పుడైనా నేను చీరల సైడ్ చూడను కానీ ఈసారి చూశాను, చాలా బాగున్నాయి చీరలు కూడా. ఇదిగోండి టాప్స్ కూడా బాగున్నాయండి, cotton tops plus readymade tops ఉన్నాయి. ప్లస్ మనము డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకుని కుట్టించుకోవచ్చు, అలా కూడా ఉన్నాయండి. సో వీళ్ళని కూడా కొంచెం మనం ప్రోత్సహించాలండి. ఎందుకంటే మరీ మిషన్ మీద తీసినవి కాకుండా ఇలా చేనేత వస్త్రాలను మనం కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళకు కూడా కొంచెం ఏమంటారు కదా, నేసినందుకు ఫలితం ఉంటుంది కదా. ఇదిగోండి లుంగీలు, టవల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక లుంగీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట, టవెల్ కూడా టూ హండ్రెడ్. బాగున్నాయండి.
మొత్తం పోచంపల్లి అండి.
అవును మేడం, ఇంకా పోచంపల్లి
మీరు ఎక్కడి నుంచి అండి? పోచంపల్లి నుంచా? తెలుగుేనా మీరు మాట్లాడేది?
తెలియదు మేడం.
ఓకే.
అంటే కూడా శారీస్ కూడా ఉంటాయి, ఇవన్నీ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్.
అంటే ఇప్పుడు పోచంపల్లి నుంచి అంటే మాకు రేట్ తక్కువకి వస్తుంటారు, మరి మీదే ఇక్కడ ఎక్కువ చెప్తుంటే ఎలా అండి?
ఏ రేట్స్ ఉంటాయి మేడం, దానికంటే ఒక రూపాయి తక్కువనే ఇస్తాం మేడం. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్. అక్కడ ఫోర్ ఫిఫ్టీ ఉంటే మా దగ్గర ఫోర్ హండ్రెడ్. అక్కడ రేట్స్ వేరు, మా దగ్గర రేట్స్ వేరు.
ఇప్పుడు ఇది ఏంటి పోచంపల్లి క్లాత్ బ్లౌజ్ పీస్లా ఇవి?
ఇవన్నీ కూడా బ్లౌజులు టాప్లా కుట్టియడం
ఓకే, అంతే టాన్ టాన్ లాగా ఉన్నాయి అందుకేనా?
అన్నీ కూడా కట్ చేసి ఇస్తాం అనమాట. ఇది కాటన్
ఓకే, అంటే ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు.
కట్ చేసి పిల్లో కవర్స్ ఇవంతా కుట్టిస్తాం అనమాట.
పోచంపల్లిలో పిల్ల కవర్స్ కూడా వస్తాయా?
బ్యాగ్స్, పోచంపల్లి బ్యాగ్స్, ఇంకా బ్యాగ్స్, ఫ్రిడ్జ్ కవర్స్
అవునా? వామ్మో, పోచంపల్లిలో కాదేది అనర్హం అన్నట్టుంది కదా.
ఫౌండేషన్, అవన్నీ దివాన్ సెట్స్, బెడ్షీట్, బెడ్షీట్స్.
లైఫ్ ఎక్కువ వస్తుందా అండి?
ఎయిట్ ఇయర్స్ వస్తుంది మేడం. ఇట్లా వాష్ పడుతున్న కొద్దీ థిక్నెస్ వస్తుంది.
ఎయిట్ ఇయర్స్ వస్తుందా? మందం అవుతూ ఉంటుంది కదా.
Bedsheets, saris
అంటే ఒక బెడ్షీట్ కాస్ట్ ఎంత పడుతుందండి?
nine fifty rupees.
ఒక అంటే సింగిల్ డబుల్? అది
అది వచ్చేసి double cot, king size, king size.
single.
Single వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ.
ఇప్పుడు క్వీన్ సైజ్కి ఎంత ఉంటుంది?
క్వీన్ సైజ్ ఇంకేముంది, double cot only single cot,
ఏముండదు, only double cot single cot అంతే.
single cot.
Okay, అక్కడ పట్టు బార్డర్ ఏంటది?
ఇది ఇది నారాయణపేట శారీ, అది ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఆహా, అది శారీ అది.
అది శారీ ట్వెల్వ్ వచ్చేసి దుబ్బియా ఎయిట్ హండ్రెడ్ పర్ మీటర్,
ఇదేంటది?
eight hundred per meter blouses.
ఇదేం క్లాత్?
Sico
Seeko Seeko cotton అంటారు ఇదేనా?
పట్టు
సీకో పట్టు. ఓకే, ఎంత మీటర్ అన్నారు?
ఎయిట్ హండ్రెడ్ పర్ మీటర్.
వామ్మో, ఎయిట్ హండ్రెడ్ పర్ మీటరా?
ఇది mercerised sari,
ఏం శారీ?
mercerised cotton,
మస్టర్స్ కాటనా?
ఎయిటీన్ హండ్రెడ్ అది. ఇది దివాన్ వితౌట్ బ్లౌజ్, బ్లౌజులు లేవు.
విత్ బ్లౌజా? బ్లౌజ్ రాదు. ఇప్పుడు పోచంపల్లిలో దేంట్లో బ్లౌజ్ రాదా?
సీకో వాటిలలో వస్తుంది కానీ కాటన్లో రాదు.
అవునా? ఇది దివాన్ సెట్ అన్నారు కదా, కానీ ఇది భలే అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ అంటే
దీంట్లో దుబియాన్ సిల్క్ ఉంటుంది, పద్దెనిమిది వందల మీటర్ ఉంటుంది.
పద్దెనిమిది వందల మీటర్ ఉంటుందా? ఇప్పుడు దీనికి లైనింగ్ అవసరమా మళ్ళీ?
అవసరం లేదు, వేయించుకుంటే వేయించుకుంటారు కానీ అవసరం
వితౌట్ లైనింగ్ ఇంత సిల్క్ సిల్క్ ఉంది కదా, మళ్ళీ లైఫ్ వస్తుందా రాదో అని.
మేడం. మన ఐటమ్ అంతే మేడం. పోచంపల్లి హ్యాండ్లూమ్ అని అంటే number one quality.
అంటే ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ అంటున్నారు కదా, మరి బార్గెన్ చేస్తే ఎంతకు వస్తుంది?
Only one price, one price
Only fix rate, no bargaining,
society rate, no bargain, only fixed prices.
only fixed prices.
మీ తరపు నుంచి వస్తే డిస్కౌంట్ చేద్దాం
నా తరఫున ఎవరు వస్తే డిస్కౌంట్ చేస్తారా? నా తరఫున ఎవరైనా వస్తే చెప్పుండ్రండి, నేను మా అత్తమ్మతో కాసేపు ఛానల్ తరఫున వచ్చిన డిస్కౌంట్ ఇస్తారు వీళ్ళు.
తప్పకుండా.
ఎప్పుడు స్టార్ట్ అయిందండి ఇది ఎగ్జిబి ఇది
ట్వంటీ ఇరవై తారీఖు స్టార్ట్ అయింది మేడం. ఇరవై తారీఖు స్టార్ట్ అయింది, వచ్చే నెల పది తారీఖు వరకు ఉంటుంది.
ఇరవై తారీఖు అయింది ఇప్పుడు. ఓకే ఓకే.
తప్పకుండా రండి, వచ్చిన కూడా రమ్మండి.
సో ఇప్పుడు మీరు పోచంపల్లి నుంచి దీనికోసమే వచ్చారా, ఇంకా వేరే ఏదైనా?
ఓన్లీ మేళా, చేనేతకు సంబంధించింది ఏదైతే ఉందో ఓన్లీ హ్యాండ్లూమ్, దాన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడానికి మనం ఇట్లా మేళలు పెడతాం అనమాట.
ఓన్లీ మేళా కోసమే. ఓకే
మన దేశ నలుమూలల నుంచి ఏదైతే ఉందో కాటన్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా మనకి దీంట్లో అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే ఓకే.
మీరు బయట ఎక్కడ షాపింగ్ మాల్స్లో కంటే కూడా మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి. బెంగాల్ కానీ బనారస్ కానీ ఏదైనా కానీ ఒరిజినల్ వీవర్స్ దగ్గర నుంచే వస్తాయి డైరెక్ట్.
మళ్ళీ ఒరిజినల్ క్వాంటిటీ, ఒరిజినల్ క్వాలిటీ దొరుకుతుంది, అందుబాటులోకి వస్తుంది మీకు.
వీవర్స్ కూడా ఉంటారు దీంట్లో, వీవర్స్ కూడా ఉంటారు.
వీవర్స్ కూడా ఉంటారా? మీరేంటి వీవరా సేలరా?
మనం వచ్చేసి సేలరు, నాన్నగారు వీవర్.
ఆహా, మీ నాన్నగారు వీవరా?
మా నాన్నగారు నేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు.
ఓకే. సో ఈ స్టాల్కి ఎంత పడుతుందండి మీకు పర్ డే?
పర్ డేనా మేడం? అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది మేడం.
మీరేమి ఇవ్వరా?
మన గవర్నమెంట్ స్టాల్, గవర్నమెంట్ చూసుకుంటుంది.
మీది గవర్నమెంట్ స్టాలా?
అందుకే మమ్మల్ని గవర్నమెంట్ ఇక్కడికి పెడుతుంది అనమాట.
ఓకే, మీరు గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చారు.
అందుకే వీవింగ్ ఒరిజినల్ క్వాలిటీ అమ్మాలని చెప్పేసి మా ఉద్దేశం.
అవునా?
మన క్వాలిటీ ఏదైతే ఉందో కరెక్ట్ క్వాలిటీ దొరుకుతుంది.
సో మేము ఇక్కడికి వచ్చారు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, ఏమైనా లాభం లాభపడతారా మీరు?
వస్తున్నారు కస్టమర్స్, సాయంత్రం పూట వస్తున్నారు. ఇంకా టెన్ డేస్ ఉంది కదా మేడం, ఇంకా మన వచ్చే నెల పది తారీఖు దాకా ఉంది కదా, అప్పటి లోపల
ఓకే ఓకే. అంటే నియర్ అబౌట్ వన్ మంత్ ఉంటారేమో, అంతేనా?
ఇంకా వన్ మంత్ అవుతుంటుంది మేళ.
ఓకే
రమ్మనండి, మంచి ప్రైజెస్ ఇద్దాం. ఒరిజినల్ హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్ మనది.
okay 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 thanks అండి.
నిజంగా ఇలాంటి వాటిని మనం కూడా చాలా ఎంకరేజ్ చేయాలండి. ఎందుకంటే ఎంతెంత దూరం నుంచి ఊర్లో నుంచి వస్తారు కదా, ఇప్పుడు పోచంపల్లి అని, ధర్మవరం అని, అలాంటి అంత దూరం నుంచి వచ్చి వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టుకొని మనకు సర్వ్ చేస్తున్నారు అంటే చాలా గ్రేట్ అండి. వాటిని కూడా మనం ప్రోత్సహించాలి. మనకు నచ్చినవి తీసుకోవాలి. అంటే వాళ్ళు చెప్పే రేటు కానీ మీరు ఏమైనా బార్గెన్ చేసుకుంటే కూడా పాపం వాళ్ళు తగ్గిస్తున్నారు అనమాట. ఇదిగోండి అక్కడ వన్ గ్రామ్ గోల్డ్ లాంటి జ్యువెలరీ కూడా ఉందండి. నాకు కొంచెం ఎందుకో కాస్ట్ ఎక్కువ అనిపించింది. So one gram gold jewellery కూడా అక్కడ స్పెషల్ ఆకర్షణగా నిలిచిందండి అక్కడ. ఏంటంటే మనం షాప్లో దొరికే కంటే ఈ బీడ్స్ ఉన్నాయి చూసారా, ఈ బీడ్స్ నాకు చాలా బాగా నచ్చినాయండి. మనకు షాప్లోనైతే కాస్ట్ ఎక్కువ పడుతుందని నాకు బీడ్స్ గురించి ఐడియా లేదు. సో ఈ బీడ్స్ గురించి అడిగితే అక్కడ అబ్బాయి గ్రీన్ కలర్ ఉంది చూసారా, నాకు నేను పట్టుకుంది, నాకు చాలా బాగా నచ్చింది అది. అది వచ్చేసి టూ ఫిఫ్టీకి ఒక దండ అని చెప్పాడు. అలాంటివి నాలుగు తీసుకుంటే రెండు వరుసలు అవుతాయంట, వేసుకుంటే బాగుంటాయి మేడం అని చెప్పాడు అనమాట. సో మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే మీకు ఐడియా ఉంటే చూడండి. నాకు మట్టుకు నాకు ఈ బీడ్స్ గురించి ఐడియా లేదనమాట. నేను అలాంటి జ్యువెలరీ ఎప్పుడు వేసుకోలేదు, వేసుకోను కూడా, ఎందుకంటే నాకు ఎంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఒకటి మా అమ్మది ఉంది గుండ్లది, అది ఇట్లా పూసల్లో గుచ్చి వేసుకున్నాను అనమాట, అంతే. సో మీకు ఎవరికైనా టూ ఫిఫ్టీ తక్కువ అనిపిస్తే మట్టుకు ఎగ్జిబిషన్లోకి వెళ్ళి అదే చేనేత హస్తకళ వెళ్ళి తీసుకోండి. ఇగో ఈ టాప్స్ అయితే నాకు చాలా ఇష్టంగా, నాకు సూట్ అవ్వవండి పెద్ద పెద్దవి. సో ఇవి ఈ ఈ దండలు మరీ మరీ వీడియో ఎందుకు తీసానంటే మా అత్తమ్మ ఇవి మస్తు అమ్ము అల్లుతుందండి, అల్లి కూడా సేల్ చేస్తుంది మా అత్తమ్మ. తను చెప్పాను కదా సూపర్ టాలెంటెడ్ అని. ఇదిగోండి బీడ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ క్లా క్లోతింగ్. ఈసారి క్లోతింగ్ చాలా ఉందండి. ప్రతిసారి హస్తకళ అన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ అవి ఇవి కూడా పెడతారు, కానీ ఈసారి తక్కువ పెట్టారు, మొత్తం క్లోతింగ్కే స్పెషల్ ఇచ్చారనమాట. సో మెయిన్ ఈసారి శారీస్ కూడా చాలా ఇచ్చారు. ఇదిగోండి నైటీస్. నాకు ఇక్కడ నైటీస్ కొంచెం ఎందుకో అంటే కాస్ట్ ఎక్కువ అనిపించిందండి మామూలు నై బయట కాస్ట్ కంటే. ఎందుకంటే నేను జస్ట్ చూడను కూడా చూడలేదు, జస్ట్ అడిగి వచ్చేసాను అనమాట. మొత్తం అండి అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూసారు నైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ జ్యువెలరీ అయితే నాకు బాగా నచ్చిందండి. కాకపోతే కాస్ట్ ఎక్కువ అనిపించిందండి. మా కరీంనగర్లో ఏమంటాం కదా ఫుట్పాత్ పైన హండ్రెడ్ రూపీస్కి దొరికే టాప్స్ని ఇక్కడ వన్ ఎయిటీ అన్నారండి. సో నాకు క్లోతింగ్ రేట్ తక్కువ అనిపించింది, ఇలాంటి జ్యువెలరీ మట్టుకు ఎక్కువ అనిపించిందండి. వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఇలాంటి జ్యువెలరీ కానీ కొంచెం ఎక్కువ అనిపించింది. కానీ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, అంటే ఇంత దూరం వచ్చినప్పుడు నచ్చితే తీసుకుంటే తప్పేం లేదండి. సో వాళ్ళు బార్గెన్ చేస్తే కూడా పాపం తగ్గిస్తున్నారు. సో మరీ అంతా కూడా బార్గెన్ చేయొద్దు, ఏదో ఎంతో కొంత అట్లా. యాక్చువల్లీ బార్గెనే చేయొద్దు అంటారు, ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళు ఎంతెంత దూరం నుంచో వస్తారు కదా. కాకపోతే మనకేంటంటే బయట మనము లోకల్ షాపింగ్కి ఆ షాపింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ క్లిప్స్, రబ్బర్లు, దాని ఏమంటారు లిప్స్టిక్లు, నెయిల్ పెయింట్స్ ఇవన్నీ అన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి ఇది జైపూర్ గ్లాస్ బ్యాంగిల్స్ అటండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి, మొత్తం గ్లాస్తో చేసినవే.
ज़्यादा बता रहे भैया,
आइटम की क्लास के ऊपर रहता सब कुछ, जैसा आइटम वैसा रेट रहता। फिफ्टी रुपीज़ वाला भी है हमारे पास, फिफ्टी वाला है, थर्टी वाला है, सब है। आइटम जैसा
कोई भी आगे पूछे तो डिस्काउंट करेंगे क्या?
डिस्काउंट कर देंगे, बगैर डिस्काउंट तो कोई भी कुछ नहीं लेता।
वही पूछ रही हूँ।
हाँ,
నిజంగా గాజులు అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పండి. ఆడపిల్ల అంటేనే అన్నీ మన గాజులు, కమ్మలు, చీరలు అనేది ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటిది ఇన్ని రకాల గాజులు చూసిన తర్వాత మన మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి గ్లా బ్యాంగిల్స్ అయితే. ఇది జైపూర్ గ్లాస్ బ్యాంగిల్స్, ఇవి మొత్తం గ్లాస్ సౌండ్ వచ్చిందనమాట. మామూలుగా మనకు మిర్రర్ సౌండ్ అయితే ఎలా వస్తుందో బ్లా బ్యాంగిల్స్ కూడా సేమ్ అట్లే వచ్చినాయండి. కాకపోతే చాలా తక్కువ ఉందండి కాస్ట్. ఫిఫ్టీ రూపీస్ జత, హండ్రెడ్ రూపీస్ జత, సిక్స్టీ రూపీస్ జత ఉందన్నమాట.
वही
इसी आइटम में बार्गेनिंग होता।
इसमें बार्गेन नहीं होता,
ये small item no bargaining, fix rate.
no bargaining.
क्यों ये कम रेट है क्या? इसका प्राइस क्या?
फिफ्टी इसका फिफ्टी रहता, ये हंड्रेड रहता।
ఎంత? ఓకే.
ये थर्टी पेयर, ये थर्टी पेयर, ఫిఫ్టీ పేర్. ఎలా అయితే ఇది లావు ఉంది, ఇది వంద రూపాయలు జత. ఎలా ఉంటాయి ఇది ఫిక్స్ ప్రైస్. ఇందులో అయితే కొంచెం బార్గెనింగ్ ఉంటుంది.
ఆహా, దీంట్లో బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఇది క్వాలిటీ తక్కువ ఉంటుందా?
క్వాలిటీ క్వాలిటీ బెస్ట్, బట్ ఇది పెద్ద ఐటమ్ ఉంటాయి కదా, అందులో కొంచెం బార్గెనింగ్ అవుతుంది.
दाम ज़्यादा रहता है इसलिए बार्गेनिंग कर सकते हैं।
పాపం ఇతను హైదరాబాద్లో ఎగ్జిబిషన్ పెట్టుకున్నాడంట. సో అక్కడ డిస్కౌంట్ వచ్చేసి ఎవరు ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పారట. అంటే బై మిస్ ఎలా అనిపించిందో ఏంటో. సో అందరు వచ్చి అడిగారంట. సో తను అదే చెప్తున్నాడు, మేడం మీరు డిస్కౌంట్ అని చెప్పకండి, ఎంతో కొంత బార్గెన్ చేస్తే ఇస్తాం కానీ అన్నిటి మీదకి బార్గెనింగ్ రాదు, కొన్ని కొన్ని గాజులకు మాత్రమే వస్తుందని చెప్పారు. ఇదిగోండి టూ ఫిఫ్టీ శారీ అటండి. ఇదిగోండి ఈ మధ్యన ఇవి చాలా యూజ్ చేస్తున్నారు క్లాత్ బ్యాగ్స్. సో ఇదిగోండి శారీస్ కూడా నేను అంత దూరం ఎటు వెళ్ళాను చెప్పండి. అక్కడ ఒకసారి ఈ శారీ నాకు బాగా నచ్చిందండి. కాకపోతే అక్కడ అడుగుదామంటే అక్కడ సీట్లో ఎవరు లేరనమాట. ఇదిగోండి కర్టెన్స్ అని చెప్పాను కదా, ఇది కూడా కర్టెన్స్ అంటే నాకు ఈ చేనేత కర్టెన్స్ లాగా అనిపించలేదు. అంటే కొన్ని అవి ఉన్నాయి, కొన్ని మామూలుగా ఉన్నాయన్నమాట. మనకు బయట కూడా దొరుకుతాయి కదా ఇలాంటి కర్టెన్స్, ఫ్రిడ్జ్ కవర్స్ ఇవన్నీ. కానీ ఈ క్లాత్స్ మాత్రం చాలా బాగుందండి. కర్టెన్ ఇప్పుడు ఎల్లో ఉంది చూసారా, ఎల్లో, ఈ బ్లూ, ఈ పింక్ ఇవన్నీ చాలా బాగుంది క్లాత్. అది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది చూసారా జాలీ జాలీ ఎంత బాగుంది కదా, అది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. బట్ పాష్ హౌస్కి అయితే యూజ్ అవుతుంది అనమాట అట్లాంటి కర్టెన్. సో అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మట్టుకు వెళ్ళి తీసుకోండి అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ శారీసే అనమాట. ఎక్కువ శారీ రేంజ్ ఈసారి చాలా బెటర్ అండి. ఇదిగోండి ఈ నాకు ఈ pink with yellow combination, pink కాదండి sorry, red with yellow combination మా నడిపిచెల్లెకు ఉందన్నమాట ఒక చీర. సేమ్ నాకు దాని చీర అని గుర్తుకొచ్చిందనమాట అక్కడ ఎగ్జిబిషన్లో శారీ మేళలో చూసిండ్రా ఎంత బాగుంది కదా, ఇట్లా కొట్టొచ్చేలా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. ఎందుకో ఈసారి చాలా బాగున్నాయండి శారీస్. నాకు ఎప్పుడైనా అసలు శారీస్ నచ్చవు, ఇలా మేళాలకు వెళ్తే మట్టుకు ఈసారి చాలా బాగున్నాయి శారీస్. మళ్ళీ అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. సిల్క్, షిఫాన్, కాటన్, పోచంపల్లి ఇలా నానా రకాలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి టాప్స్ కూడా అన్నీ చేనేత టాప్స్ అని చెప్పలేము, ఎందుకంటే కొన్ని ఇవి పెట్టినప్పుడు కొన్ని అవి కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఈ టాప్స్ మట్టుకు కొంచెం డిఫరెంట్గా బాగున్నాయి. ఇక్కడ ఇది ఒక షాప్ అండి, జైమా వింధ్యా వా వాసిని అని, మౌత్ ఫ్రెషనరు ప్లస్ మళ్ళా చూర్ణాలు ఇవన్నీ మన పాన్లో యూజ్ చేసేవి. అవి నాకు చాలా డిఫరెంట్గా అనిపించినాయండి. ఇది ఏంటంటే మొత్తము సోంపు, మనం ఎప్పుడైతే భోజనం చేసిన తర్వాత మన కడుపులో ఫుడ్ ఎలా డైజెస్ట్ అవ్వాలి, ఏది తింటే డైజెస్ట్ అవుతుంది, అవి కూడా ఇక్కడ ఉన్నాయండి. సో మౌత్ ఫ్రెషనర్స్ అంట. ఈ మౌత్ ఫ్రెషనర్స్ కూడా చాలా బాగున్నాయండి. అంటే నేను టేస్ట్ ఏం ట్రై చేయలేదు కానీ ఇవన్నీ కవర్లో మూసేసారు చూడండి, అవన్నీ మౌత్ ఫ్రెషనర్స్ అంట.
ये क्या है?
पुदीना वटी, पुदीना पुदीना वटी डाइजेशन के
हाँ? పుదీనా, పుదీనా టాబ్లెట్ లాగా. ये क्या है?
गुलकंद पान चॉकलेट, गुलकंद पान चॉकलेट, पान
हाँ? పుల్కన్ పాన్ చాక్లెట్.
माउथ फ्रेशनर है पूरा, माउथ फ्रेशनर।
పూరా మౌత్ ఫ్రెషనర్. ఈ మొత్తం మౌత్ ఫ్రెషనర్స్ ఇవి కవర్లో ఉన్నవి. ఇది నారింజ మిఠాయి, మన చిన్నప్పటిది నారింజ మిఠాయి, మామిడి తాండ్ర.
ఆయుర్వేదంకు సంబంధించినవి కూడా ఉన్నాయండి అక్కడ. ఏంటంటే మన షుగర్కి, బీపీకి, కొలెస్ట్రాల్కి, హెయిర్ ఫాలింగ్కి, హెయిర్ గ్రోతింగ్కి, మన స్టమక్ అన్ప్రాబ్లంకి, చాలా రకాలు కాకరకాయ పొడి, అదేంటి వట్టివేరు పొడి, అసలు ఎన్ని తిప్పతీగ పొడి, ఎన్ని వెరైటీలు ఉన్నాయండి. నేను షాక్ అయిపోయినా అండి, ఎన్ని పొళ్ళు ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అని. ఇలా సోప్స్ అండి, అలోవెరా సోప్స్, ఆ సోప్స్, ఇలు ఈ సోప్స్, నిజంగా చాలా ఇవైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి పొళ్ళు చూడండి.
తీగ దేనికండి ఇది?
షుగర్ కంట్రోల్ అవడానికి
తిప్పతీగ పౌడర్ అది. ఇవన్నీ అన్ హెల్త్ బెనిఫిట్స్ కోసమేనా?
అన్ని హెల్త్
వట్టి వేరు
కూల్డ్ అవుతుంది. కూల్డ్ అవటానికి సున్నిపిండిలో కలపడానికి నిప్పులు పెట్టుకోవాలి.
ఓకే. తిప్పతీగ, కాకరకాయ చూర్ణం, ఇవన్నీ వట్టి వేరు, మునగాకు, తులసి చూర్ణం.